రాఘవాపూర్ గ్రామం వద్ద ఎరువుల కోసం క్యూలో బారులు తీరిన రైతులను చూసి ఆగిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ మండలంలోని రాఘవాపూర్ గ్రామం వద్ద ఎరువుల కోసం క్యూలో బారులు తీరిన రైతులను చూసి ఆగారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఉదయం ఐదు గంటల నుండి ఇక్కడే ఉంటున్నాం, ఒక ఆధార్ కార్డుకి ఒకటే బస్తా ఇస్తామంటున్నారు. ఆధార్ కార్డు ఓటీపీ అంటూ కాలయాపన చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు హరీష్ రావుతో తమ ఆవేదనను వ్యక్తం చేశారు రైతులు. కేసీఆర్ ఉన్నప్పుడు ఈ గోస లేదని, మీరు నీళ్లిచ్చిర్రు, ఈ ప్రభుత్వం యూరియా కూడా ఇవ్వటం లేదని, మేం పంట ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు పంట పండాలి అంటూ ఆందోళన చెందుతున్నారు రైతులు. కేసీఆర్ హయాంలో హమాలీ ఖర్చులు ఇచ్చి ఇంటికి యూరియా పంపించినారని గుర్తు చేశారు హరీష్ రావు. ఉదయం నుండి రైతులు వచ్చి ఇబ్బందులు పడుతుంటే పట్టించుకునే అధికారి లేడని అగ్రికల్చర్ అధికారులపై సీరియస్ అయిన హరీష్ రావు పదేళ్లలో లేని యూరియా కొరత ఇప్పుడు వచ్చింది, ఇది బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యమన్నారు. పదేళ్లలో కాంగ్రెస్ హయాంలో ఎరువుల ఇబ్బంది లేదు అని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ప్రతి మండలానికి గోదాములు ఏర్పాటు చేసి వేసవి కాలంలోనే ఎరువులు స్టాక్ పెట్టామని గుర్తు చేశారు. ఏ గ్రామంలో ఎరువులు ఆయా గ్రామంలోని రైతులకు అందించిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందన్నారు. గ్రామం నుండి రైతు కాలు బయట పెట్టకుండా, హమాలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేకుండా, రైతు సమయం వృధా కాకుండా గ్రామంలోని ఎరువులు అందించామని పేర్కొన్నారు. నాలుగు రోజుల నుండి ఇక్కడికి వచ్చి ఉంటే ఒక్క లారీ కూడా ఒక్క బస్తా ఇస్తామని చెప్పడం బాధాకరం. దేవుడు దర్శనం దొరుకుతుంది కానీ ఎరువుల బస్తా దొరకడం లేదని మహిళా రైతు భాగ్యమ్మ చెప్పడం ఈ ప్రభుత్వం రైతుల పట్ల చిన్న చూపుకు నిదర్శనమన్నారు. వెంటనే ఓటీపీ విధానం, ఒక బస్తా విధానాన్ని తీసివేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
జిరాక్స్ ఎందుకు? ఓటీపీ నెంబర్ తీసుకొని ఇస్తాం. మరి ఈ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది ఎట్లా? జిరాక్స్ పైసలు ఎండాకాలంలో తెచ్చి స్టాక్ పెడతాం. ఎండాకాలంలో ఏప్రిల్, మే నెలల్లో తెచ్చి గోడౌన్లలో పెట్టి పెడతాం మనం. పెడితే అప్పుడు ఏమవుతుందంటే స్టాక్ లేక అది ఆడికెళ్ళి వచ్చే వరకు అందుతలేదు. వీళ్ళు ముందు కొత్త పద్ధతే, కొత్త పద్ధతి ఏం కాదు, ఎక్కడ చేసినట్టు తెచ్చిపెట్టి తుడుచుకో. అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చిపెట్టుండే, మా గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా వంట నింపి పెట్టుకోవాలని చెప్తుండే. ముందే నింపెడుతుంది కనుక అసలు ఇక లేదు లేకుండా మనకు ఏ శా ఏ శాతం కాక ఈ ఒక్క సంచి ఇట్లా ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని పంచాయతీ.
ఏంటంటే
ఆ నానోది ఏంది, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి.
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ సౌ రూపాయలు అవుతుంది. మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది, అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మరి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఇరవై అంటే ఇట్లా మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారని లెక్క ముచ్చట ఇదంతా. మాట్లాడుతున్నా వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయాడు. వాడేమనంటే పెద్ద సార్ బూతులు తిట్టుడు, అబ్బా వాడికి శాతనైంది లేదు చేసింది లేదు. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. మాట్లాడు గట్టిగా మాట్లాడు. ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండు
ఆ రెండు తీసుకుపోయి దేనికి చల్లాలి వస్తే అర్థమైంది.
రెండే సంచులు, ఒకటి లేకపోతే రెండు.
అట్లున్నది ఇవాళ రేపు.
ఇప్పటికీ నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులు అయితే ఒక్క సంచి ఇచ్చిన అనుకో.
అయ్యో ఈడు ఉన్నా నేను ఆగు మందు బస్తాలు
సార్ మన ప్రభుత్వం పెద్ద సార్ పుల్లలు మన ప్రభుత్వం తెలంగాణ
మందు బస్తాలకు కూడా వస్తా ఆగురా ఒక్క పది నిమిషాలు ఆగు.
అలా
పంటలు కొత్తగా వేసేది ఎప్పుడు వేసేదే వేసారు, ఎప్పుడైనా కొత్తగా అచ్చు కట్టినా కొత్తగా వేసిరా?
మళ్ళా వారానికి ఒకసారి లారీ వేరే తీసుకోపోయాను
ఏవో వచ్చేదాకా ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగద్దు.
ఆయన ముద్ర గుద్దాలన్నట ఇయ్యాలన్నట, ఎవరి దాకా ఇయ్యద్దట.
మళ్ళా ముఖ్యమంత్రి అంటే ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ సార్.
ఓ పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయొద్దంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులను ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా?
తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సాగు కొట్టుడు. ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏందే ఇది? ఎన్నిసార్లు తిరగాలి వాళ్ళు? తొందరగా తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.